ఇది కేవలం భూమి కాదు ఇది సాంప్రదాయాలకు ఇప్పుడు మునుపట్ల దిగుబడి కదా చివరిగా నా నేల ఎందుకు చెప్పారు ఇది నేను తెలుసుకొని తీరాల్సిందే నా నీల నాపై కోపం తెచ్చుకోకు నాకు తెలుసు నువ్వు ఇంతకు ముందు ఇలా నేను मु नी बाध्यतानि कर्तव्यं दानि परिरक्षुट నా బాధ ఏంటంటే ఎనిమిది నుండి పది బస్తాలు ఎరువులు వేసినప్పటికీ నా పొలం నుండి మునిపట్ల బలమైన మరియు శ్రేష్టమైన పంట రావడం లేదు ఆదిత్య ఇది కేవలం మీ నేల సమస్య కాదు చూడు నేను పిడికిడి మట్టి తీసుకున్నాను అయితే మట్టి నిర్జీవ వస్తువా అవును మట్టి నిర్జీవమైందే ఇది అందరికీ తెలుసు నేల ఒక సజీవమైనది ఈ పిడికిడి మట్టిలో ఐదు వేల కంటే ఎక్కువ సూక్ష్మజీవజాతులు ఉన్నాయి వీటి జనాభా ఈ భూమిపై మనుషుల కంటే ఎక్కువ ఈ సూక్ష్మజీవుల జనాభా ప్రధానంగా మట్టిలో లభించే సేంద్రియ కార్బన్ పరిమాణంపై ఆధారపడి ఉంటుంది సేంద్రియ కార్బన్ సేంద్రియ పదార్థంలో ఒక భాగం ఈ మట్టిలో లభించే ఆర్గానిక్ కార్బన్ మనుషులకి రక్తంలో లభించే హిమోగ్లోబిన్తో సమానంగా అనుకోవచ్చు సేంద్రియ కార్బన్ ఉపయోగించడం ద్వారా నేలల్లో వివిధ రకాల ప్రయోజనాలు కనిపిస్తాయి ఎలాగంటే ప్రయోజనకరమైన సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుట ఇది నీటిని పీల్చుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది ప్రతి ఒక శాతం సేంద్రియ పదార్థం పెరుగుదలతో హెక్టార్కు ఒకటి పాయింట్ ఐదు లక్షల లీటర్ల వరకు మట్టి యొక్క నీటిని పీల్చుకునే సామర్థ్యాన్ని పెంచవచ్చు నేలలోని గాలి ప్రసరణను పెంచుతుంది తద్వారా మొక్కలు గాలి నీరు మరియు పోషకాలను మరింత సులభంగా పొందగలవు నేల యొక్క పిహెచ్ సేంద్రియ పదార్థాల వాడకం ద్వారా నియంత్రించబడుతుంది దీని ఫలితంగా పంటలకు పోషకాల లభ్యత పెరుగుతుంది మట్టిలో కార్బన్ లభ్యత పెరుగుతుంది దీని ద్వారా నీరు మరియు గాలిలో ఏర్పడే మార్పులను తగ్గిస్తుంది మరియు నేల యొక్క భౌతిక రసాయన జీవ లక్షణాలను మెరుగుపరచడం ద్వారా నేల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది నేను నా వ్యవసాయ పొలంలో మట్టి యొక్క సారాన్ని ఎలా మెరుగుపరచగలను చింతించగా ఆదిత్య దీనికి ఉపాయం ఉంది మనం ముందుకెళ్లాలంటే కొంచెం వెనక వెళ్లాల్సి ఉంటుంది నీ కొత్త ప్రశ్నకు పాత సమాధానం ప్రతి పంటకు రసాయన ఎరువులు వాడే ముందు సేంద్రియ ఎరువులు వేయాలి ఇవి సేంద్రియ కార్బన్ యొక్క గొప్ప మూలవనరులు ఇంత ముఖ్యమైన సమాచారం అందించినందుకు మీకు కృతజ్ఞతలు హలో బ్రదర్ చెప్పండి ఏం కావాలి సేంద్రియ సేంద్రియో దుంచుకో మరలా వస్తుందా సమయం నీ కృషి వల్లే సాధ్యం వ్యవసాయ విప్లవం ఏం బాబు ఎలా జరుగుతున్నాయి వ్యవసాయ పనులు బాగా జరుగుతున్నాయి మరి ఇక ముందు ఏం చేయాలి నాన్న ముందు కాదు మనం వెనక్కు వెళ్ళాలి అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం బంగారం పనిచేస్తున్నాను పట్టుతో చేసి చూపించాలి

మరియు మన వారసత్వాన్ని కాపాడుతున్నా నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను నేల ఆరోగ్యం మెరుగుపడితేనే భారతదేశం ముందుకు సాగుతుంది